హాయ్ అండి, welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మనం ఎమ్మీ ఎమ్మీ బీరకాయతొక్కు పచ్చడి ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో మొత్తం కంప్లీట్గా చూసేయండి. ముందుగా బీరకాయ పైన పొక్కుని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. నీట్గా వాష్ చేసుకొని సన్న సన్న ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండలు తీసుకోవాలి. అందులో one tablespoon oil add చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక పది నుంచి పదిహేను వరకు ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ ధనియాలు, పావు స్పూన్ జీలకర్రను వేసుకొని వీటిని లైట్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని తగ్గించి పెట్టుకొని ఇవంతా రంగు మారేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఇవి కలర్ కూడా మారడం స్టార్ట్ అయింది. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిపోవాలండి. ఇప్పుడు అదే బండలో మరొక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో మధ్యలోకి కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలను వేసుకోవాలండి. వీటిని కూడా బాగా మగ్గించుకోవాలి. చిన్న సైజు రెండు టమాటాలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఈ టమాటాలను కూడా మంటని తగ్గించి పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి. ఒక సైడ్ మగ్గిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకొని రెండు వైపులా టమాటాలని చక్కగా మగ్గించుకోవాలి. చూస్తున్నారు కదండి, టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయాయి. వీటిని కూడా మరొక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి కూడా పూర్తిగా చల్లారిపోవాలండి. ఇప్పుడు అదే బండల్లో మరొక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ పొక్కును ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ బీరకాయ పొక్కును కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మంటని అడ్జస్ట్ చేసుకుంటూ బీరకాయ పొక్కు అనేది లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, బీరకాయ పొక్కు కూడా లైట్గా కలర్ చేంజ్ అవ్వడం అయితే స్టార్ట్ అయింది. ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత టర్న్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనికోసం చింతపండు నానేసుకోవాలండి. మనం ఆల్రెడీ టమాటాలు పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంటే చింతపండు నానపెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చింతపండులో తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని నానపెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చెమ్మలేని ఒక మిక్సీ గిన్నెని అయితే తీసుకోవాలండి. ఈ మిక్సీ జార్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర అలాగే కొంచెం కల్లుప్పు వేసుకొని దీనిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో నీళ్ళనైతే ఏం యాడ్ చేయకూడదండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు అలాగే టమాటాలను యాడ్ చేసుకొని మరొకసారి దీనిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న బీరకాయ పప్పును కూడా వేసుకొని కొంచెం పలుగ్గా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలండి. బీరకాయ పప్పు వేసిన తర్వాత మరీ మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవద్దు, కొంచెం పలుకు పలుకుగా ఉంటేనే చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికోసం మనం పోపు అయితే పెట్టుకున్నామండి. దీనికోసం అదే వండల్లో మరొక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ మినప్పప్పు అలాగే అర స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుని వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి.
వీటిలో ఇంగువను కూడా యాడ్ చేసుకోవచ్చండి, అది ఆప్షనల్. ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ పోపుని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చళ్ళలో వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అంతేనండి, చాలా టేస్టీగా సింపుల్గా బీరకాయతొక్కు పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రైస్లోకి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.